S V R Advertising Company.
Hi అండి, అందరికీ నమస్కారం. మాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. ఇప్పుడు నేను చూపించే లైటు ఇది ఫార్మర్ హెడ్ లైట్ అండి. ఇది రైతులు రాత్రిపూట పని చేసుకునేటప్పుడు ఈ టార్చ్ లైట్ పెట్టుకొని వర్క్ చేసుకుంటే వాళ్ళకు ఒక హ్యాండ్లో టార్చ్ లైట్ పట్టుకొని ఇంకో హ్యాండ్ తోటి పని చేయాలనుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది ఇప్పుడు నేను పెట్టుకున్నట్టు హెడ్ లైట్ పెట్టుకొని ఇది ఆన్ చేసుకొని మనం పంట పంట పొలాల వర్క్ చేసుకోనికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది తక్కువ రేట్ల కొత్త టెక్నాలజీలో వచ్చిందండి లైట్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది రెండు మూడు రకాలుగా పనిచేస్తుంది. టార్చ్ లైట్ లాగా యూజ్ అవుతుంది. తర్వాత మనము పెద్దగా వర్క్ చేస్తున్నప్పుడు పెట్టుకొని యూజ్ అవుతుంది. తర్వాత ఫ్లాష్ లైట్ లాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తే ఇట్లా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి ఈ దీనికి బెల్ట్ వస్తుందండి. ఇట్లా సేమ్ ఇప్పుడు నేను ఎట్లా బెల్ట్ పెట్టుకున్నానో అట్లా ఒకవేళ నాతో కొనుక్కున్న ఈ బెల్ట్ అనేది సేమ్ ఇట్లా హోల్స్ ఉంటాయి. ఇక్కడ దీనికి దీనికి ఎక్కించుకోవాలండి. ఈ ఒకటి పైన ఉంటుంది, ఈ రెండు ఇట్లా దీనిలో హోల్స్లో ఎక్కించుకోవాలి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, తర్వాత పైన ఒకటి ఇట్లా ఎక్కించుకుంటే సేమ్ ఇప్పుడు నాకు ఎట్లా ఉందో అట్లా సెట్ అయిపోతుంది. ఇది ఒకవేళ తెలియదంటేనేమో నాతో కొనుక్కుంటే నేను ఈ షాప్లో ఎక్కించిస్తాను. ఒకవేళ మీకు బాక్స్ పీస్ ఇచ్చినా కూడా ఇట్లా ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇది ఇప్పుడు దీనికి ఒక charger వస్తుందండి, సిపిన్ charger. దీనికి ఇట్లా charging పెట్టుకోవాలి. దీనికి ఇట్లా సిపిన్ charger ఇది పెట్టుకొని మనం ఇంట్లో charging పెట్టుకుంటే మీకు ఫోర్ ఫైవ్ అవర్స్ నైట్ నడుస్తుంది. ఇప్పుడు చూపిస్తాం చూడండి ఇది ఎట్లా ఎంత లైట్ వస్తుందో. ఇది చూశారు కదండి. ఇది మ్యాక్సిమం మనం పంట ఏదైనా వర్క్ చేసినప్పుడు ఇట్లా వంగి మనం ఏం పని చేసినా మనకి ఇంత వెలుతురు కనిపిస్తుంది ఇది. తర్వాత వచ్చేసి మనకు ఇట్లా దూరం వేసుకోవాలి, లేదంటే మనం చిలకకి వెళ్ళి ఇంటికి పోతున్నాం, మనకు టార్చ్ లైట్ లాగా యూజ్ కావాలనుకుంటే దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా ముందరకు పోతుంది లైట్. ఇట్లా మనం టార్చ్ లైట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా లాంగ్ ప్రాసెస్, లాంగ్ పోతుంది. మనం ఇంటికి పోవాలనుకుంటే ఇట్లా టార్చ్ లైట్ వేసుకొని ఇంటికి పోవచ్చు. తర్వాత ఒక ఒకవేళ అడవి జంతువుల్ని అడవి జంతువులు వస్తున్నాయి భయపడి చేయాలనుకుంటే ఇది వస్తుందండి. ఇట్లా డిమ్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఫ్లాష్ లైట్ ఇట్లా వచ్చిపోతుంటుంది. ఇట్లా ఫ్లాష్ లైట్ ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మనం దగ్గర కూడా దగ్గర వేసుకోవచ్చు. మన ఇది మూడు నాలుగు రకాలు యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత వెలుతురు వస్తుంది. ఇది మనకు ఇది నెక్కి పెట్టుకొని మనం ఒక రైతు రాత్రిపూట ఈజీగా మన పంట పొలాల వర్క్ చేసుకోవచ్చు. ఇది రేటు కూడా ఎక్కువ ఏమి ఉండదండి. కాకపోతే ఇవి రేటు ఫ్లెక్సిబుల్ అవుతుంటాయి, కొంచెం అటు ఇటు అవుతుంటాయి. కానీ రేట్లు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది సెవెన్ ఏడు వందల రూపాయలు ఉంటుంది ప్రస్తుతానికి. ఇది ఎక్కువ తక్కువ అవుతుంది. మీకు కావాలనుకున్న నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆ రేటు ఏ రోజు ఉందో చెప్తాను. దీని నెంబర్ charger కూడా వస్తుంది, బెల్ట్ వస్తుంది. ఇదండి ఆన్ ఆఫ్ స్విచ్. ఇది ఇది ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఇలా దీన్ని ప్రెస్ చేస్తే ఇట్లా ఫ్రంట్ ముందరకు పోతుంది. తర్వాత ఇదే బటన్ను రెండోసారి ప్రెస్ చేస్తే డిమ్ అవుతుంది. మూడోసారి ప్రెస్ చేస్తే ఇట్లా డిప్పర్ కొడుతుంది.
సేమ్ ఇట్లా ఇట్లా బ్యాక్ ఇట్లా ఇది చేస్తే బ్యాక్ వస్తుంది. ఇది మనకు charging ఎంత ఉందో కనిపిస్తుంది. దీనికి సిపిన్ charger వస్తుంది. తర్వాత బెల్ట్ ఇంతకుముందు చెప్పాను కదండి, బెల్ట్ ఇట్లా పెట్టుకోవాలి. ఒకవేళ మాకు దగ్గర షాప్ కాడికి వచ్చిన వాళ్ళకు మేమే బెల్ట్ పెట్టిస్తాము. ఇక్కడ మూడు ఉంటాయి, ఒకటి దీనికి పెట్టుకోవాలి, ఒకటి దీనికి ఇట్లా ఎక్కించుకోవాలంట, హోల్లా పైకి కిందకి ఎక్కించుకోవాలి. ఇది ఒకటి పైన ఇట్లా వస్తుంది. సేమ్ ఇంతకుముందు చూపించాం కానీ సేమ్ ఇట్లా వస్తుంది. ఇది రైతులకు చాలా ఉపయోగపడుతుందండి. ఇది నాకు కావాలి కావాలి మీకు అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మ్యాక్సిమం ఫోన్ చేయకండి. ఎందుకంటే ఫోను బిజీలో ఉంటాను, షాప్లో నేను షాప్లో ఉంటాను కాబట్టి కస్టమర్స్ మాట్లాడుతున్నాను. కాకపోతే కాల్ బ్యాక్ చేస్తాను, కానీ అది ఎప్పుడు చేస్తానో కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాట్సాప్లో పెడితే నేను ఫ్రీ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు రెస్పాండ్ అవుతాను. ఎమర్జెన్సీ అంటే కాల్ చేయండి, పర్వాలేదు. కాకపోతే నేను బిజీ ఉంటే ఎత్తాను, ఫ్రీ ఉంటే కంపల్సరీ నేను ఫోన్ కాల్ ఎత్తాను. మిస్ కాల్ పడితే నేను కాల్ చేస్తాను, లేదంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఆ రోజుకి ఎంత రేట్ ఉందో నేను చెప్తాను. మీకు కొరియర్లో కానీ మ్యాక్సిమం చిన్న చిన్న బాక్స్ వస్తుంది కాబట్టి మీకు కొరియర్లోనే సప్లై చేస్తాను. ఓ మాకు wanaparthy జిల్లా దగ్గర ఎవరున్న రైతులు ఉంటే నాకు షాప్ కూడా వచ్చి తీసుకోపోవచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ఉంటుంది. దయచేసి నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్ ఏ వీడియోలు ఉన్నా నేను మళ్ళీ కంపల్సరీ నా ఛానల్లో పెడుతూనే ఉంటాను. ఓకే అండి, అందరికీ ధన్యవాదాలు.